హాయ్ అండి, welcome back to another video. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మీకు గాజుల మాల ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని ఒక వీడియో పెట్టాను. దానికి రిలేటెడ్గానే ఇంకో వీడియో కూడా చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకోవాలి. దీనికి కావాల్సిన వచ్చేసి ఫస్ట్ అయితే ఒక బౌలు, కాయిన్స్ అండి, తర్వాత డబల్ టేపు, ఈ మూడు కావాలి ఈ చేసుకోవడానికి. డబల్ టేప్ అయితే తీసుకొచ్చాను. అలాగే బౌలు. ఇంకా మన ఇంట్లో మనము అంగిడికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న సరుకులు తెచ్చుకున్నప్పుడు, లేదా ఎట్లో ఒకట్లా మన దగ్గరికి రూపాయలు రానే వస్తూ ఉంటాయి కదా, 2 రూపీ కాయిన్, 1 రూపీ కాయిన్ అలా వస్తూ ఉంటాయి కదా, వాటితోనే ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి సంబంధించింది అదే చెప్పాను కదా గాజుల మాల, అట్లనే రిలేటెడ్గా ఇంకొక వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కావాల్సినవి వచ్చేసి చూపించేశాను ఆల్రెడీ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరీ ల్యాక్ చేసేది ఏమొద్దులేండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోతాను. ఇదిగోండి, ప్రాసెస్ అయితే చూపించేస్తున్నాను. ఇలాగా డబల్ టేప్ని ఇలాగా స్టిక్ చేసుకోవాలి మనము. 2 టేపులు తెచ్చి ఉండాల్సింది, మేబీ నేను ఒకటే తెచ్చాను. ఇది ఒక రోలే వచ్చేటట్టుంది మొత్తానికి. ఇక్కడికి స్టిక్ చేసేసాను. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఇంకొంచెం కిందకి వేస్తున్నాను. అంతే, అయిపోయింది, టేప్ అయిపోయిందండి. నేను ఏదో చేద్దాం అనుకుంటాను కానీ మనకి డబల్ టేప్ పెద్దది తెచ్చి ఉండాల్సింది. ఇది సరిపోతుంది అనుకున్నాను నేను, సరిపోతుందిలేండి. సరిపోదు అంటే సరిపోదు, అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగా స్టిక్ చేసేసాను నేను టేపునైతే. ఇప్పుడు వచ్చేసి ఈ టేపుని ఇందాక ఒక సైడ్ అతికిచ్చాను కదా, ఈ రెండో సైడ్ కూడా స్టిక్ చేసింది తీసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రూపాయలండి, ఇలాగా అన్నీ 1 రూపీలే పెడతాను, 2 రూపీస్ వద్దులేండి, అన్నీ 1 రూపీలే పెట్టేస్తాను.
కరెక్ట్గా పెట్టుకోండి, హెచ్చు తక్కువలు లేకుండా కరెక్ట్గా పెట్టుకోండి. నేను ఆల్రెడీ 2 రూపీస్ కూడా ఉన్నాయి. నేనైతే ఓన్లీ 1 రూపీని పైన అయితే 1 రూపీలే పెడుతున్నాను. చూద్దాము మళ్ళీ ఒకవేళ చిన్న చిన్న రూపాయలు కూడా ఉన్నాయి, ఒకవేళ మధ్యలో ఏమైనా కొంచెం చిన్న రూపాయలు పెట్టడానికి ట్రై చేద్దాము. కనిపిస్తుందా మీకు ప్రాసెస్? కనిపిస్తుందో లేదో మరి నేను చేసుకుంటా వెళ్ళిపోతున్నాను మాట్లాడుకుంటా. భలే కరెక్ట్గా సరిపోయినాయి. ఇక్కడైతే ఇంకా 2 రూపీస్ పెడదాం ఈసారి. ఇలాగ గ్యాపులు లేకుండా గ్యాపులు ఫిల్ చేసుకునేటట్టుగా రూపాయలు మనము స్టిక్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. 2 రూపీస్ మాత్రమే మధ్య మధ్యలో పెడుతున్నాను నేను. అది మీ ఇష్టం లేండి, మీ దగ్గర మీకు కన్వీనియంట్గా మీ దగ్గర ఏముంటే అవి పెట్టుకోండి. నేనైతే 2 రూపీస్ అయితే మధ్యలో పెడుతున్నాను. కొంతమంది ఈ వీడియో కోసమే అన్ని రూపాయలు దాచిపెట్టావా ఎట్టా అంటారేమో, అలా ఏం లేదండి. ఆల్రెడీ అందరి ఇండ్లల్లో ఉండేదే ఇది, మన ఇంట్లో కొత్తగా ఏం లేదు. కనిపిస్తుందా మీకు? ఇంకైతే చిన్న రూపాయలు అయితే పెడుతున్నాను ఈసారి.
ఏం లేదండి, మన ఇంట్లో ఉన్న దాంతోనే మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. పూజ గదిని కూడా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అన్నీ కొనుక్కొనే మనము పర్చేస్ చేసి అన్నీ పర్చేస్ చేసే చూపించి డెకరేట్ చేయాలని అయితే ఏం లేదు. ఇదిగో ఇలా కనిపిస్తుందా తామర పువ్వులాగా ఉండండి. ఇక్కడ కొంచెం గమ్ము ఉంది కదా, అది చేతికి తగులుతూ ఉందన్నమాట. అలా తగలకుండా ఇక్కడ కూడా కొన్ని స్టిక్ అవుట్ చేసేస్తాను. ఎలాగో ఉన్నాయి కదా, కాయిన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, చూసారా ఎలా ఉంది బౌలు? నా చేతులే కనిపిస్తున్నట్టున్నాయి కదా. ఇదిగోండి బౌల్ అయితే ఇలా ఉంది. చూసారా ఎలా అనిపించింది వీడియో? ఇప్పుడు ఇందులోకి నేనైతే రైస్ వేస్తున్నాను. ప్రజెంటు రైస్ వేసాను. తర్వాత ఇలా అమ్మవారి విగ్రహం లక్ష్మీదేవి అండి, లక్ష్మీదేవి విగ్రహం పెట్టాను. చూసారా ఎంత సింపుల్గా మన అమ్మవారు రెడీ అయిపోయారు. చూసారా ఎంత సింపుల్గా నీట్గా ఎంత బాగుందో చూడండి ఒకసారి మీరు చూడండి. కాయిన్స్తో ఇలా ప్రిపేర్ చేశాను అన్నమాట. ఎలా అనిపించింది మీకు వీడియో? ఎలా అనిపించింది వీడియో? కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మిత్రమా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్స్. ఎక్కుళ్ళు వస్తున్నాయి, వాటర్ తాగాలి. ఇంకా బాయ్.